దానికోసం రాలేదు. ఈ బిజినెస్లో శత్రువు వచ్చినా కూడా ఒక మంచి మిత్రుడు అయిపోతాడు. ఏమంటారు మీరు? ఈ బిజినెస్లో శత్రువు వస్తే కూడా మిత్రుడు అయిపోతాడు. మీరు చూసింటారు, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నారావు గారు క్లాస్మేట్ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ చిన్నారావు గారికి వాళ్ళ ఆ ఫ్రెండ్కి ఎప్పుడో 10th క్లాస్లో చిన్న గొడవ అయింది, మాట్లాడుకోవట్లేదు. బట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ నరేష్ గురుజీ జాయిన్ చేయించిన తర్వాత ఒకరోజు అంటాడు, గురుజీ నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, చాలా టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్ ఆ పిల్లగాడు. ఆ పిల్లోడు వస్తే సూపర్గా చేస్తాడు, బట్ నేను మాట్లాడట్లేదు. మీరు కన్నా కొంచెం కన్విన్స్ చేస్తే ఆ పిల్లోడు వచ్చాడంటే గురుజీ చాలా బాగా చేస్తాడు బిజినెస్. అంటే ఒక రకంగా ఆ అబ్బాయి గొడవ పడ్డాడు, శత్రువుతో సమానము. ఆ అబ్బాయి గురించి కూడా మంచిగా చెప్తున్నాడు. ఏమని? గురుజీ మీరు చెప్పండి ఒకసారి, ఆ పిల్లోడు చెప్తే మంచిగా వస్తాడు. చూడండి, శత్రువుతో కూడా ఏం కోరుకుంటున్నారు ఇక్కడ? మంచి కోరుకుంటున్నారు లేదా? ఈ బిజినెస్లో ఉండే బ్యూటీ అది. సో శత్రువును కూడా మంచిగా కోరుకునేటప్పుడు నేను మిమ్మల్ని అడిగేది ఒకటేనమాట, ఎందుకు మనం ఇంకా మనలో మనం కలిసి ఉండాల్సింది పోయి ఈ మాట ఎందుకు అంటున్నానంటే, టాప్ లీడర్ మధ్యన చిన్న మాట మాట వస్తే పాపం కింద ఉండే వాళ్ళు నలిగిపోతారు. ఆ మిస్టేక్ చేయకండి, అర్థమవుతుందా? ఆ మిస్టేక్ చేయకండి. మిగతా బిజినెస్ చాలా పవర్ఫుల్ బిజినెస్. మీ మధ్యన అప్పుడప్పుడు వస్తుంటే ఈ మధ్యన లీడర్స్ ఎక్కువైపోయారు. మీ మెంటర్ మీ అభిషేక్ రవీందర్ గురుజీ.